ఒకసారి చూద్దాం. ఓ పత్రిక ఏ విధంగా రాసింది అనేది చూద్దాం. ఇక్కడ ఈ పత్రిక పేరు దిశ అండి. ఇది రేవంత్ రెడ్డి గారికి మరి ఏ విధంగా పనిచేస్తుందో నాకైతే తెలియట్లేదు. దీని పత్రిక పేరు దిశ. దీన్ని మరొక పేరు కూడా నేను గతంలో పెట్టిన ఏంటి అనేది ఒకసారి చూడండి. నో యాక్షన్ ప్రకటనలకే పరిమితమైన గులాబీ పార్టీ వరద సహాయక చర్యలలో కనిపించని శ్రేణులు, కేటీఆర్ పిలుపునిచ్చిన కదలని క్యాడర్, ఫీల్డ్ విజిట్లో నలుగురు ఐదుగురు నేతలే, సైలెంట్ గానే పార్టీ అధినేత కేసీఆర్. ఒకసారి వినాలే మీరు ఇది. ఉమ్మడి ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లాలో వరదల కారణంగా ప్రజలు అవస్థలు పడుతున్నారు. ముంపు ప్రాంతాలలో పర్యటించి ప్రజలకు భరోసా కల్పించాల్సిన బీఆర్ఎస్ కేవలం మీడియా ప్రకటనలకే పరిమితమైన విమర్శలు వ్యక్తమవుతున్నాయి. కేవలం నలుగురు ఐదుగురు ప్రధాన నేతలు మాత్రమే ప్రజలను మా కలుస్తున్నారు. మిగతా వారు ఎవరు కూడా కేటీఆర్ ఆదేశాలను పట్టించుకోకపోవడం పార్టీలో చర్చనీయాంశంగా మారింది. ఈ దిశ పేపర్కు మరి ఏమనిపిస్తుందో, ఏం రోగం వచ్చిందో, ఏం మాయదారి రోగం వచ్చిందో తెలియదు. కానీ కేసీఆర్కు సంబంధించి కేటీఆర్ పిలుపునిస్తే కేటీఆర్ పిలుపుకు సంబంధించి ఎవరూ రాలేదట. కేవలం నలుగురు ఐదుగురు నేతలే వస్తున్నారు. అరే సన్నాసి, నీకు మంచిగా చెప్తా నేను రాబాయ్, ఇదే ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులుండి ఏం బీకిల్రా? కోడిగుడ్డు మీద ఈకలు బీకిల్లా, లేకపోతే గుడ్డి గుర్రానికి ఏమైనా పండ్లు దోమిల్లా, లేకపోతే ఏమైనా పొలాలల్లా, లేకపోతే రోడ్ల మీద ఏమైనా నాట్లేయబిల్లా, ఏ ఏ ఏం చేసిర్రు? ముగ్గురు మంత్రులుండి ఏం బీకిర్రు అని అడుగుతాను డైరెక్టే. ఒక ఆడపిల్ల బూతులు బూతులు కాదు, తాను ఆవేశాన్ని మొత్తం కూడా మాట్లాడింది. తెలంగాణ భాష ఇదే, నీకు ఇట్లా చెప్తేనే అర్థమవుతుంది. ఏంది క్యాడర్ మాత్రం కనబడలే, కళ్ళు దొబ్బితే దొబ్బకపోతే మళ్ళా చూడు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అంత ఏడున్నారు ఖమ్మంలో, కాంగ్రెస్ పార్టీ మంత్రులు అంత ఏడున్నారు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అంత ఏడబోయిర్రు. ఖమ్మం జిల్లాకు సంబంధించి ఓ ఇది మా ఖమ్మం, ఓ డిప్యూటీ మంత్రి ఉంటాడు, రెవెన్యూ మంత్రి ఉంటాడు, వ్యవసాయ శాఖ మంత్రి ఉంటాడు. ఏం బీక్తున్నారు వీళ్ళందరూ? డైరెక్టే అడుగుతున్నా, ఏం బీక్తున్నారు వీళ్ళంతా? ఏం చేసిర్రు వీళ్ళంతా? ఏమన్నా సోయున్నదా? బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన క్యాడర్ గురించి, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన లీడర్ గురించి మాట్లాడే అర్హత నీ పేపర్కు ఉన్నదా? నీ పేపర్ ఏంది? నాడు కూడా పూర్తి స్థాయిలో కేసీఆర్ ఎక్కడ కనబడితే అక్కడ పచ్చిగడ్డి బగ్గుమేసినట్టు ఓ ఒగరాతలు ఒగరాతలు బట్టగాల్సి మీదేసే ప్రయత్నం చేసినాం. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ కనబడలేదా నీకు? కళ్ళు దుబ్బినాయి కదా, చూపెడతాను చూడు. నీకు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన పూర్తి స్థాయిలో కూడా కొన్ని అంశాలను చూపెడతా. మరి ఇవన్నీ ఏంది? ఇదంతా ఏంది అంటానా? బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన లీడర్లే కదా సాయం చేసేదాడ. కనీసం మీ బ్యాగులేనా కనబడ్డాయి ఇక చూడుర్రి. మొత్తం వరద బాధితులకు కనీసం నెల రోజులు సరిపోయేంత సరుకులతోని ఆ పూర్తి స్థాయిలో వారికి కావాల్సిన ఒక్క రోజుకైనా కనీసం మూడు పూటల బువ్వ తినడానికి కుటుంబాలకు బస్తాలు బస్తాలు బియ్యం, దాంతోపాటు ఆయిలు, అన్ని రకాల వసతులు ఆడ ఉన్న ప్రస్తుత రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర అందిస్తున్నాడు. కళ్ళు కనబడతలేవా? ఇక దీంతో పాటుగా ఇగో ఇక్కడ నిన్న చూడుర్రి, పూర్తి స్థాయిలో వద్దిరాజు రవిచంద్ర ఆధ్వర్యంలో అద్ద అన్నదాన కార్యక్రమం ఉన్నది. ఇంకో పక్కన ఇటు ఖమ్మానికి సంబంధించి అజయ్ కుమార్, పువ్వాడ అజయ్ కుమార్ కూడా ప్రజలలో ఉన్నాడు. నీకు ఎవరు కనబడతలేరని పూర్తి స్థాయిలో ఏడుస్తున్నావు? ఈ పేపర్ రాసుకత్తది, నో యాక్షన్ అని కనబడుతుంది. ఏమనాలి ఈ పేపర్ను?
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ ఎప్పటికీ కూడా నీ కాంగ్రెస్ పార్టీ మంత్రులు ముగ్గురు మంత్రులు ఖమ్మంలో ఉంటారు. ఒక్క మంత్రి కూడా పోడు, ఒక్క మంత్రి కూడా కనిపించడు. ఆడో పక్కన ఏది జేసీబీ సాయంతో నా ప్రాణం పోతే ఒక్కనే పోతాను పోయి తొమ్మిది మందిని కాపాడుకొని వచ్చిన రియల్ హీరో అక్కడ ఉంటారు. మరి మీ హెలికాప్టర్లన్నీ ఎడవైనాయి, ఈ రాతలన్నీ ఎందుకు రాస్తలేవు? ఖమ్మంలో ముగ్గురు మంత్రుల ఆచూకీ ఎక్కడ అని రాయకపోతివి. ఖమ్మంలో ముగ్గురు మంత్రులు ఇప్పుడే నిద్రలేసారా అని రాయకపోతివి. ఖమ్మంలో మంత్రులకు సంబంధించిన మేల్కోరా అని రాయకపోతివి. ఖమ్మానికి సంబంధించిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఏడవైరని రాయకపోతివి. ఖమ్మానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీడరు క్యాడరు ఏడవైందని రాయకపోతివి. ఆ వీనికి ఇక్కడ కూడా రాజకీయం చేయాలనిపించింది దిశాపత్రికకు. కొంచెమన్నా సిగ్గు శరం ఉండాల రాసే రాతలకు రోతలకు. ఏంటంటే నో క్యాడర్ అంటే ఏడ కనబడతా, కాంగ్రెస్ పార్టీ ఏడ కనబడుతున్నారు సన్నాసి రాయపోయినా వీడ. నువ్వు కనబడితే మామూలు భర్త పూజ చేసేది కాదు అది. నీ మంచిగా చేపిద్దు, నువ్వు ఖమ్మం తీసుకుపోయి ప్రజల చేత చేపిద్దునాడ. అరే ఇంత మంచిగా ప్రజల కోసం పాపం పువ్వాడ అజయ్ కుమార్ కానీ అక్కడ ఉన్న రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర కానీ వాళ్ళు వాళ్ళు చూడు, రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర గారు అన్నదానం చేయడంతో పాటు అక్కడ ఉన్న పే ఏది నిర్వాసితులుగా మారిపోయిన నిర్వాసితులుగా మారిపోయిన బాధితులందరికీ కూడా సాయం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇగో బ్యాగులలో నిన్న నేను ఫోన్ చేసిన, అక్కడ ఉండే చాలామందికి ఫోన్ చేసిన, ఫోన్ చేస్తే అన్న మాకు ఒక రైస్ బ్యాగ్తో పాటు ఇవన్నీ ఇస్తున్నారన్న నిత్యావసర కూరగాయలకు సంబంధించి చాలామంది పట్టించుకోవట్లేదు. ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలు ఇగో ఇట్లా చిల్లు ఇట్లా చెయ్యి ఊపుకుంటా అట్లా ఊపుకుంటా ఇట్లా ఊపుకుంటా పోయిరు తప్ప ఏం ఇచ్చింది లేదు, పీకి పొడిచింది లేదు అనేది అక్కడే ప్రజలే ఆగ్రహం వ్యక్తం చేసిర్రు. అంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ అనేది కావాలని ఖమ్మం ప్రాంత బిడ్డలు కూడా కోరుకున్నారు. ఎందుకో తెలుసా, ఆనాడు నాలుగు గంటలలోనే ఎఫి హెలికాప్టర్ వచ్చింది, ఈరోజు ఇంత కష్టపడ్డా కూడా హెలికాప్టర్ వస్తలేదన్న అని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అరే ఏ ఈ పుండకోరు రాతలు కనీసం జర్నలిజమో కదా ఇది, ఏం జర్నలిజం? ఖమ్మంలో ఉండే వాస్తవాలను నేను తీసుకొస్తా, రాస్తావా? నువ్వు నీ పేపర్ మొగతనమే ఉంటే నీ పోక నీ పేపర్కు నిజంగా కూడా శీల పరీక్ష చేద్దాం ఒకసారి, నిజంగా జర్నలిజం చేస్తుందా చేయదా అనేది నేను తీసుకొస్తా, వార్తలు రాస్తావా? మళ్ళీ సిగ్గు లేకుండా బీఆర్ఎస్ పార్టీ మీద నిత్యం ఏడ్చే పేపర్ ఇది. ఇదే ఇలాంటి దరిద్ర పేపర్లు చదవకపోతేనే మంచిది.